మనము ఈరోజు వెన్న నుంచి లాస్ట్ వరకు నెయ్యి ఎలా చేసుకోవాలంతా మీకు చూపిస్తాను. మొత్తం వెన్న ఎలా తీయాలి ఏంటి, తర్వాత నెయ్యి గాయడం, మొత్తం వీడియో ఫుల్.
మనము ఈరోజు మీగడతోని వెన్న ఈజీగా ఎట్లా తయారు చేయొచ్చో నేర్చుకుందాము. చూడండి, ఇదంతా మీగడ. మీగడ అంటే పాల మీద మీగడ తీసేసి ఫ్రిడ్జ్లో పెడతాను. నేను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను. ఫ్రిడ్జ్లో పెట్టేసి తర్వాత ఒకరోజు బయటికి తీసేసి దాన్ని కొంచెం తోడేసాను. తోడేస్తే చూడండి ఇలా అయ్యింది. ఇప్పుడు దీన్ని మనం మిక్సీలో వేసి ఎలా చేసుకోవాలో చూద్దాం. చూడండి, ఇలా మిక్సీలో వేసుకున్నప్పుడు కొద్ది కొద్దిగా వేసుకుందాం మనం. కానీ మిక్సీలో వేసుకుంటే చాలా తొందరగా పని అయిపోతుంది, మనకు ఎక్కువ టైం కూడా తీసుకోదు. చూడండి, నేను ఎంత తీసుకున్నానో ఇంత క్వాంటిటీ తీసుకున్నాను అనమాట. ఈ మిక్సీ ఉంది కదా, మిక్సీలో ఒక 25% తీసుకున్నాను. 25% తీసుకొని కొన్ని ఒక 2 టేబుల్ స్పూన్ల వాటరు, కొంచెం ఎక్కువ నీళ్లు పోయొద్దు. ఎక్కువ నీళ్లు పోస్తే మనం మిక్సీ గిన్నెలతో బయటకు చిల్తది. అందుకనేసి మనం కొంచెమే నీళ్లు పోసుకుందాము. పోసుకొని మిక్సీ ఉంటుంది కదా, మిక్సీ మనం రివర్స్లో తిప్పుకుందాం. మనం ఎప్పుడు ఏం చేస్తాం, రైట్ సైడ్ తిప్పుతాం కదా ఏదన్నా చేయాలన్నప్పుడు రైట్ సైడ్. అలా కాదు, కొంచెం రివర్స్లో ఇట్లా తిప్పుకుంటూ 2 సార్లు 4-5 సార్లు మనం అలా తిప్పుకుంటూ చేసామనుకోండి, ఇలా తిప్పాలి ఒక్క సెకండ్ కానీ మళ్ళీ బంద్ చేయాలి. అలా 4-5 సార్లు తీసామనుకోండి మనకు వెన్న ఎలా వస్తుందో నేను ఇప్పుడు మిక్సీ చేసుకొని వస్తాను. మిక్సీ చేసి మీకు చూపిస్తాను నేను ఇది. చూడండి ఎలా వచ్చిందో చూసారా, ఇలా వస్తుంది కదా. చూడండి మొత్తం ఎలా వచ్చేసిందో మీ ఎంత చూడండి, ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇలా వచ్చినప్పుడు మనం కొంచెం ఐస్ గడ్డలు ఉంటాయి కదా, మనకి ఇంట్లో ఐస్ ఉంటుంది కదా, ఒక 5-6 గడ్డలు ఇందులో వేసి మళ్ళీ ఒక్క తిప్పుడు తిప్పుదాం చాలు. కొన్ని ఒక 4-5 ఒక్క తిప్పుడు మళ్ళీ రివర్స్లో తిప్పామనుకోండి మనకి ఎంత తొందరగా వచ్చేస్తుంటే మొత్తం ఐస్ అంతా మనకు గడ్డలాగా వచ్చేస్తుంది. ఇప్పుడు వెన్నంతా మనకు ఐస్ వేసాం కాబట్టి. ఇప్పుడు చూద్దాము మనకు ఎలా వచ్చిందో చూడండి. వెన్న ఎంత గడ్డలాగా చూడు, ఎంత గడ్డలాగా వచ్చిందో చూడండి పూర్తిగా. చూసారా ఎట్లా వచ్చిందో వెన్న, ఇట్లా గడ్డలాగా వచ్చేస్తుంది అనమాట. మనకి ఇలా చేసుకుంటే కనుక చూడండి ఎట్లా ఉందో చూసారా, ఎట్లా గడ్డ వచ్చేసింది. వాటర్ కూడా మనం ఎక్కువ వేయలేదు. చూడండి ఎన్ని వాటర్ వేసాం, కొన్నే వాటర్ వేసినాం మనం. ఇప్పుడు దీనికి గడ్డలాగా ఎట్లా వచ్చిందో చూసారా, ఇలా గడ్డలాగా అయిపోయింది చూడండి. గిన్నెలో వేసేస్తాం మనం. వేసేసి మళ్ళీ తర్వాత మనం ఇంకా ఉంది కదా, ఇది మళ్ళీ వేసుకుందాం. సేమ్ అలానే చేసుకుందాం మనం. ఇట్లా చేసుకున్నాం అనుకోండి మనకు వెన్న ఎంత తొందరగా అయిపోతుందో. కవ్వంతో తిప్పి మిక్సీ ఎప్పుడైనా సరే మిక్సీ ఏం చెప్పాను, రివర్స్లో వేసుకోవాలి. మిక్సీ రివర్స్లో తిప్పుకుంటే మనకు వెన్న కరెక్ట్గా వస్తుంది. చూడండి ఈ బాటిల్ నీళ్ళతోనే నేను ఎంత వెన్న తీస్తానో చూడండి, ఎంత పోసానో చూసారు కదా మీరు. బాటిల్ ఉంది కదా కొన్నే, ఎందుకంటే మిక్సీలో మనం నీళ్ళు ఎక్కువ పోస్తే ఏమవుతుందంటే బయటికి వచ్చేస్తాయి. అందుకనేసి కొన్ని ఇట్లా చూసారా, ఇట్లా కొన్ని వేసేయాలి అంతే. వేసేసుకొని మళ్ళీ మనం రివర్స్లో మిక్సీ తిప్పుకుందాం. చూద్దాము మళ్ళీ మనకు చూద్దాం. చూడసారా ఎట్లా వెన్న వచ్చిందో చూడండి. ఇలా వెన్న వేసేసి మళ్ళీ మనము మళ్ళీ ఒక 4 ఐస్ ముక్కలు వేసుకుందాం అంతే. ఒక 4 ఐస్ ముక్కలు వేసుకొని మళ్ళీ ఒక 2 సార్లు రివర్స్ అనుకుందాం. చూడండి మళ్ళీ మనకు సెకండ్ టైం కూడా ఎట్లా వచ్చిందో వెన్న. చూసారా ఎంత గడ్డలాగా, మొత్తం గడ్డలాగా వచ్చేసింది. చూడండి ఇందులో వేసేసుకుందాం మనం. చూడండి ఇట్లా ఒక గిన్నె పెట్టుకొని గిన్నెలో వేసేసుకోవాలి. చూడండి ఎట్లా వస్తుందో మనకు వెన్న. చూసారా ఎట్లా ఇలా వచ్చేస్తుంది మంచిగా, ఈజీగా కూడా అయిపోతుంది అనమాట. మనకి ఎక్కువ టైం తీసుకోదు. చూడండి మనం ఇందాకైతే ఐస్ ముక్కలు వేసాము. ఇప్పుడు ఐస్ ముక్కలు కూడా అక్కర్లేదు, ఎందుకంటే మనం ఇందాక ఐస్ ముక్కలు వేసాం కదా, ఈ వాటర్ అంతా మనకు చల్లగా ఉంది కదా, ఆ చల్ల నీళ్ళు పోసేస్తే చాలు మనకు అదే అయిపోతుంది అనమాట. ఇప్పుడు మనకు వెన్న అయిపోయింది, రెడీ అయిపోయింది. చూడండి ఎట్లా వచ్చిందో మొత్తము. నేనేంటంటే ఇది ఈసారి ఒక్కసారి చేయడం నాకు కుదరలేదు, చాలా రోజులు అయిందనమాట. నేనేం చేస్తానంటే 4 రోజులకు ఒక రోజు చేసేసుకుంటాను మామూలుగా. చేసేసుకుంటే అప్పుడు మజ్జిగ కూడా వాడుకుంటాం అనమాట. 4 డేస్కి ఒకసారి చేసుకున్నాం అనుకోండి, మనం మజ్జిగ కూడా వాడేసుకోవచ్చు. అప్పుడు చేసుకొని ఫస్ట్ టైం తీసుకుంది మనం వాడుకోవచ్చు. కాకపోతే నాకు ఇంక ఈసారి చేయడం కుదరలేదు, అందుకే ఇట్లా వచ్చిందనమాట. నేను ఎందుకు ఈ కింద పేపర్లు ఎందుకు వేసుకున్నానంటే ఇదంతా క్లీన్ చేసేసుకున్నాను. ఏది పడినా మనకు గ్రానైట్ అంతా జిడ్డు జిడ్డు అయిపోతుంది కదా, అందుకని నేను ఏది పడినా పేపర్ మీద పడుతుంది కదా, ఈ పేపర్ తీసి పడేసుకుంటాను. మనం ఏదైనా ఆయిల్ పనులు కానీ ఏదైనా చేస్తున్నప్పుడు ఇట్లా చేసుకున్నాం అనుకోండి, మనకు శుభ్రంగా ఉంటుంది, నీట్గా ఉంటుంది, మన పొయ్యి గట్టుకు కూడా ఏ జిడ్డు పట్టదనమాట, ఆయిల్ కానీ ఏది కానీ. తర్వాత ఏముంది, ఈ పేపర్ తీసి పడేయడమే. చూడండి నేను ఇక్కడ ఎట్లా పేపర్ వేసుకున్నాను, మీకేం పడుతుంది, పడినా మనకి ఏదైనా పేపర్ మీద పడుతుంది, తర్వాత దాన్ని తీసి పడేసేయచ్చు. చూడండి ఇప్పుడు వెన్న ఎలా వచ్చిందో మనకు, చూసారా ఎంత చక్కగాను ఎంత వెన్న వచ్చిందో. ఇప్పుడు దీన్ని మనం ఏం చేద్దామంటే శుభ్రంగా కడుక్కుందాం. బాగా నీట్గా కడగాలి వెన్న, ఎంత కడిగితే అంత మంచిది. వెన్న ఎంత వచ్చిందో చూడండి ఎట్లా గడ్డలాగా, చూసారా ఎట్లుంది వెన్న, ఇంత వెన్న వచ్చిందో. ఇట్లా తీస్తే గనక ఈ మజ్జిగ చెప్పాను కదా, నేను ఈసారి మజ్జిగ మాత్రం ఇది పడేస్తాను. నేను 4 డేస్కి ఒకసారి తీస్తాను, తీసేసి ఆ మజ్జిగ కూడా వాడతాను, వేస్ట్ కాకుండాను నేను చేసుకుంటాను. ఈ మజ్జిగ ఇప్పుడు నాకు వేస్ట్ ఏం కాదు. ఏం చేస్తాను చెప్పండి మీరు.
అవును, మీరు అనుకున్నది కరెక్టే. మనకు గార్డెన్లో చెట్లు ఉన్నాయి కదా, పైన టెర్రస్ గార్డెన్ ఉంది కదా, టెర్రస్ గార్డెన్లో మన మొక్కలకు పోద్దాము. తెలుసు కదా, మజ్జిగ పోస్తే వాటర్ కలిపేసి డైల్యూట్ చేసి పోస్తే మన మొక్కలకు ఎంత హెల్ప్ చూస్తారు కదా మీరే, ఎంత ఉపయోగాలు, ఎన్ని ఉపయోగాలు. వాటర్లో కలిపి 10 జగ్గులకు ఒక్క జగ్గు మజ్జిగకు 10 జగ్గుల వాటర్ కలిపి మనం చెట్ల మీద స్ప్రే చేసుకోమనుకోండి, చాలా హెల్తీగా ఉంటాయి మొక్కలు. చూసారా ఇట్లా. ఇప్పుడు ఈ మనం ఏం చేద్దాము, వెన్నని ఇలా పెట్టేసి మజ్జిగంతా తీసేద్దాం. మనం ఇప్పుడు వెన్న దేంట్లో కరగబెడతామో దాంట్లో వేసుకుందాం. చూడండి ఇట్లా కొంచెం ఏంటంటే ఇట్లా కొంచెం పిసకాలి. పిసికితే లోపల ఏమన్నా పలుకులున్నా చేసినా మనకు మంచిగా వచ్చేస్తాయి ఇవి. ఎందుకంటే పలుకులు ఉన్నాయనుకోండి వెన్న అడుగునంతా గట్టిగా పట్టేస్తుంది. ఇట్లా చేసామనుకోండి మనకు పట్టదు, వెన్న కూడా స్మెల్ లేకుండా చాలా రోజులు నిలవ ఉంటుంది. అది మనకు మెయిన్ ముఖ్యము. చూడండి ఇట్లా ఇట్లా చేసామనుకోండి, చూడండి ఎంత చక్కగా ఉందో. ఇప్పుడు దీన్ని మనము మళ్ళీ వంపేసుకుందాం. ఈ వాటర్నన్నిటిని వంపేద్దాం. వెన్నంతా అడుగు నుండిపోయి మనం ఏం చేస్తాము, దాన్ని ఓన్లీ చేయితో ఇట్లా చేసేస్తాం. మనకి ఎక్కువ గిన్నెలు కూడా కావు అస్సలు. నేను ఈ గిన్నెలో ఎందుకు పోస్తున్నానంటే చెట్లకు పైకి తీసుకెళ్తాను అందుకని. మళ్ళీ మనం ఇప్పుడు ఏం చేద్దాము, ఫ్రెష్ నీళ్ళు పోసుకుందాం. ఫ్రెష్ నీళ్ళు పోసుకొని ఇప్పుడు ఎన్ని నీళ్ళు పోసుకున్నా ఏం కాదు, మనం ఎంత ఎక్కువ నీళ్ళు పోసుకుంటే అంత వెన్న ఫ్రెష్గా వస్తుంది అనమాట. చూడండి ఎట్లా అసలు మనకేం కాదు. చూడండి వెన్న ఎంత గట్టిగా ఉంటుందో చూడండి. ఎందుకంటే మనం ఐస్ వేసాం కదా, ఐస్ కూడా ఎన్ని వేసాను నేను, వింత దానికి ఒక 10 వేసాను. చూసారు కదా మీరేను, ఒక 2 సార్లు వేసాను. చూడండి చెయ్యికి కూడా ఏమన్నా వెన్న పడుతుందా మీరు గమనించండి. చూసారా కొంచెమే ఏమన్నా ఉందా? ఇది ఎందుకంటే మనం ఏం చేసాము, ఐస్ వేసాం. ఐస్ గడ్డలు వేసేసరికి ఇది ఇట్లా ఇచ్చి చెయ్యి కూడా ఎక్కువ పట్టదు, లేకపోతే చెయ్యికంతా జిగురు జిగురుగా పట్టేస్తుంది. చూసారు కదా నాకు ఒక చెయ్యి ఏమీ లేదు, ఒక్క చెయ్యితోనే చేస్తున్నాను వింత విన్నా ఇంకేమీ లేదు. మనము నీట్గా చేసుకోవడంలోనే ఉంటుంది ఏదైనా సరే. అందరూ ఏంటంటే ఓ పెద్ద పనిలాగా బడ్డన్లాగా ఫీల్ అవుతారు, కానీ ఎప్పుడు మనం అలా ఫీల్ కాకూడదు, అలా అనుకోకూడదు. ఇప్పుడు నేను నిన్న 4-5 సార్లు కడిగాను, చూసారా ఎట్లా వచ్చిందో. మనకి ఎప్పుడైనా సరే వెన్న కడిగినప్పుడు ఇలా రావాలి వాటరు. ఎప్పుడు చెప్పాను కదా వెన్న. మీకు ఇది కొంచెము ఇంకొక టిప్ ఏంటంటే, దీనికి మీకు వెన్న కరిగిపోయినట్టు అనిపించింది అనుకోండి, ఇట్లా ఉంది కాబట్టి పర్లేదు చూడండి, ఇట్లా ఇలా కాకుండా మీకు కరిగిపోయినట్టు అనిపించింది అనుకోండి, అప్పుడు మీరు ఏం చేయండి, ఐస్ వేసుకోండి. ఒక మళ్ళా 4-5 గడ్డలు ఐసి వాటర్లో వేసారనుకోండి, మీకు వెన్న ఇట్లా అంటుకోదు, ఇట్లానే వచ్చేస్తుంది మొత్తము.
చూడండి, ఇప్పుడు ఇలా ఉంది కదా, ఐస్ గడ్డలు ఉన్నాయి కదా, ఇవి ఇది ఇంట్లో వేసేయండి. వాటర్లో వేసేసుకుంటే చూసారా, ఇలా వాటర్లో వేసామనుకోండి నీళ్ళు చల్లబడిపోతాయి కదా, మనకేమొస్తుంది, వెన్నంతా గట్టిగా అయిపోతుంటుంది అనమాట. చూసారా, ఇప్పుడు మనకు వెన్న మొత్తం వచ్చేసింది వాటర్లో. ఇంకా నాకు ఐస్ ముక్కలు కూడా అక్కర్లేదు, మీ గురించి చూపించాను. ఎందుకంటే కొంచెం చల్లగా ఉంది కదా వెదర్ కూడా, ఎండాకాలం అయితే కొంచెం పడుతుంది. ఎప్పుడైనా సరే మనం ఏం చేయాలంటే వెన్న ఫ్రిడ్జ్లో నుంచి తీసినాక తోడు పెట్టి పెడతాం కదా, ఫ్రిడ్జ్లో పెట్టాక ఒక హాఫ్ అన్ అవర్ బయట పెట్టండి. మీరు తీసి ఆ మీగడని హాఫ్ అన్ అవర్ బయట పెట్టి ఫస్ట్ కొంచెం మిక్సీలో వేసి ఒక తిప్పుడు తిప్పండి. చెప్పాను కదా రివర్స్ తిప్పడము. రివర్స్ తిప్పేసి 4-5 తిప్పుళ్ళకి తిప్పితే వస్తుంది. 4-5 ఐస్ గడ్డలు వేసారనుకోండి, చూసారా ఎట్లా వచ్చేసిందో, గట్టిగా అయిపోయింది చూసారా. ఐస్ వేసాను కదా ఇప్పుడు నేను, అది గట్టిగా అయిపోతుంది అనమాట. చూసారా, వెన్నంతా మంచిగా కడిగేసాను. ఇంకా నేను ఏమీ లేదు, ఇది మనం వెన్నంతా కడిగేసుకున్నాం కదా. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం వెన్న ఎప్పుడైనా సరే ఇలాంటి తెల్ల గిన్నెలో కాగబెట్టుకుందాము. కానీ తెల్ల గిన్నెల్లో ఇలాంటి అల్యూమినియం గిన్నెల్లో వంట చెయ్యొద్దు అంటున్నారు. కాకపోతే మనకు ఆప్షన్ లేదు, కొన్ని కొన్ని వంటలు మాత్రం మనం దీంట్లోనే చేయాలి. అన్నీ నాన్ స్టిక్లో దాంట్లో కాపర్లో అన్నిట్లలో చేయలేం కదా. వెన్న ఎప్పుడైనా సరే ఇలాంటి దాంట్లో కరగబెడితే అడుగు మాడకుండా మంచిగా ఉంటుంది. చూడండి, ఇట్లాంటి అల్యూమినియం దాంట్లో కాద్దాం. మనం ఏంటంటే అల్యూమినియం దాంట్లో కాగబెట్టుకున్నాం అనుకోండి, మనకు వెన్న కూడా కరిగేస్తుంది, మంచి కరుగుతుంది, అడుగున మాడదు. అదే మనకు స్టీల్ దాంట్లో కాపర్ దాంట్లో అనుకోండి కాగంచలేము. ఇలాంటి రౌండ్గా ఉండాలి ఎప్పుడైనా సరే వెన్న కరగడానికి పొంగుతుంది కదా, ఇలాంటి రౌండ్ దాంట్లో తీసుకోవాలి మనం. తీసుకొని వెన్న మంచిగా కరగబెట్టుకోవాలి. చూడండి ఎంత వెన్న వచ్చిందో, చెప్పాను కదా. ఫ్రెష్ నీళ్ళు లాస్ట్, ఇంకా నేను కడగను, ఇది లాస్ట్ టైం. చూసారా, ఇట్లా మంచిగా ఇట్లా చెప్పాను కదా, ఇట్లా మంచిగా కడగాలి. లోపల ఏమన్నా పలుకులు లాంటివి ఉంటే అవి మొత్తం బయటికి వచ్చేస్తాయి. చూసారా, ఇప్పుడు కడిగేసాము, శుభ్రంగా నీళ్ళు వంపేసుకుంటా, ఇంకా అయిపోతుంది. ఈ వెన్నపూస మనం చపాతీలో పెట్టుకొని తింటే, మామిడికాయ పచ్చడి పెట్టుకొని తింటే ఎంత చిన్న సూపర్ ఉంటుందో. చిన్నప్పుడు మన అమ్మమ్మల ఇంటికి వెళ్ళినప్పుడు మనము అట్లా మేము చేసేవాళ్ళం. మీరు చేశారో లేదో చూడండి, గుర్తు తెచ్చుకోండి, చిన్ననాటి రోజులన్నీ గుర్తు తెచ్చుకోండి మీరు. దీంట్లో మనం చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు ఇట్లా వెన్నపూస చేసేవాళ్ళు కవ్వంతో. ఇప్పుడు కవ్వంతో ఎక్కడ చేస్తున్నాం మనం, అందరం మిక్సీలు మనం అట్లా తయారైపోయాం. కానీ వెనకటికి కష్టపడి కవ్వంతో చేసేవాళ్ళు. కవ్వంతో చేసి చేసి చిలికి ఉట్టి మీద పెట్టేవాళ్ళు. ఉట్టిలు అవన్నీ మాకు తెలుసు, మా పిల్లలకైతే తెలియదు. ఉట్టి మీద పెట్టి రోజు ఇంత రొట్టె ఇచ్చేసి, చపాతీ కానీ రొట్టె కానీ ఇచ్చి దాని మీద మామిడికాయ పచ్చడి పెట్టి పొద్దున్నే అదే బ్రేక్ఫాస్ట్ ఊర్లలోకి వెళ్ళినప్పుడు. అండి ఇప్పుడు వెన్న రెడీ అయిపోయింది కదా, చూసారా ఎక్కడన్నా ఏమన్నా పడిందా మనకు? ఏమీ పడలేదు చూడండి. ఇప్పుడు ఈ పేపర్ తీసి మనం తీసేసుకుంటే మనకు ఎంత శుభ్రంగా ఉంటుందో, ఏమీ ఉండదు చూడండి, ఎంత శుభ్రంగా నీట్గా ఉంటుందో మనకు. నేను ఎందుకు పేపర్ వేసానో అర్థమైందా? అందుకు పేపర్ వేసాను. ఇప్పుడు మనం వెన్న కూడా ఎలా కరగబెట్టుకోవాలో మీకు చూపిస్తాను. ఇప్పుడు చూడండి, వెన్న కూడా కరగబెట్టేస్తున్నాను. స్టవ్ ముట్టించాను. అందరూ ఏమడుగుతున్నారంటే, ఇట్లా వంటలు చేస్తున్నారు, గార్డెనింగ్ చూపిస్తున్నారు, మీరు కనబడట్లేదు ఏంటి అని అందరు అడుగుతున్నారు. కాకపోతే నేను ఎక్కువగా కనిపించొద్దు అనుకుంటున్నాను అనమాట. హాయ్, ఎక్కువగా కనిపించొద్దు అనుకుంటున్నాను. నాకు ఎందుకో అట్లా వీడియోలో కనిపించడం ఇష్టం లేదు. అట్లా నా ఓన్గా నేను ఇది చేస్తున్నాను కాబట్టి నాకు ఎక్కువ వీడియోలో కనిపించడం ఇష్టం లేదు. అందుకనేసి అందరూ ఏంటంటే వీడియోలు చేస్తున్నారు కదా, ఎందుకు కనిపించవచ్చు కదా అంటున్నారు. కానీ ఏంటో నాకు ఇట్లానే బాగుంది, చూసుకుంటూ చేయడము అట్లా ఏంటో అదో ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇట్లా అనుకో, నాకు ఎట్లా ఇష్టం ఉంటే అట్లా చేసేస్తాను. చూడండి, ఇప్పుడు వెన్న కరిగిపోతుంది కొంచెము. మొత్తం పెట్టాను కదా, సేమ్ అల్యూమినియం దాంట్లోనే మనం కరగబెడదాం. కానీ ఇది ఒక మనకు హాఫ్ అన్ అవర్ పడుతుంది కరగడానికి. సరే చూద్దాం, ఇలా పెట్టేసి చూద్దాం. హాయ్ హాయ్, అదే అందరూ ఇంక అట్లా అడుగుతున్నారు కానీ ఎందుకో కనిపిస్తే కనిపించకపోవడానికి ఏమి ఉండదు కదండి. అక్కడక్కడ చూడండి, మీకు మధ్య మధ్యలో వీడియోలో కనిపిస్తూనే ఉంటాను నేను. ఈ వీడియోలో మనకి ఎన్న ఎలా ఉడుకుతుందో ముందు కొంచెం హై మంట పెట్టేసి తర్వాత స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మీరు హై మంట పెడితే కనుక దగ్గరే ఉండండి, వెన్న ఊరికనే పొంగేస్తుంది. ఇప్పుడు నెయ్యి కాస్తున్నప్పుడు మనం కొంచెం అజాగ్రత్తగా ఉన్నా సరే పొంగిపోతుంది. ఇది దీనికి పొంగిపోయే గుణం చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకనేసి మనం ఇక్కడ దగ్గరే ఉండి కొంచెం కాద్దాము, లేకపోతే సిమ్ మంట పెట్టుకుందాం. ఇప్పుడు నేను హై మంట పెడుతున్నాను చూడండి ఎలా వచ్చేస్తుందో పైకి. చూసారా ఎలా వస్తుందో? అలా కాకుండా కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకుంటే అణిగి మణిగి ఉంటుంది అనమాట. ఎప్పుడైనా నిదానమే ప్రధానము అంటారు చూసారా, ఎప్పుడైనా అన్నిటికీ నిదానమే ప్రధానము. నిదానంగా మనం చేసామనుకోండి పొంగకుండా శుభ్రంగా నీట్గా వస్తుంది. అదే మనం హై మంట పెట్టుకొని చేసుకున్నాం అనుకోండి, పొంగేసి స్టవ్ అంతా అయిపోయి మనకి ఇదవుతుంది, తర్వాత కూడా చాలా పని ఉంటుంది. అందుకే మన పెద్దలు చెప్పారు నిదానమే ప్రధానము ఏ పనైనా సరే. కానీ అన్ని పనులు కూడా నిదానంగా ఉండొద్దు, అన్ని పనులు స్పీడ్గా ఉండొద్దు. ఏ పనిని బట్టి ఆ పని, మనం ఏ పని చేసే సిచ్యువేషన్ని బట్టి ఎప్పుడు ఫాస్ట్గా ఉండాలో ఉండాలి, ఎప్పుడు నిదానంగా ఉండాలో ఉండాలి. అందుకే నిదానమే ప్రధానము. చూడండి ఎలా పైకి వస్తుందో. మనకు పైకి వస్తున్నప్పుడు కొంచెం ఒక్కసారి ఇట్లా అందాం అంటే అది లోపలికి వెళ్ళిపోతుంది. మనము నెయ్యి ఎప్పుడైనా సరే వెన్న పొయ్యి మీద పెట్టినాక ఒక్క 10 నిమిషాలు దగ్గరుండి చూసుకోవాలి, తర్వాత అక్కర్లేదు. ఇంకా మనం సిమ్మంట పెట్టేస్తే అదే అయిపోతుంది. ఎలా ఉడుకుతుందో ఇంకా అయిపోకొచ్చింది. ఇది 5 మినిట్స్లో అయిపోతుంది. ఇలా ఉన్నప్పుడు ఏంటంటే మనకి ఇలా కాగి తెల్ల నురగొచ్చేస్తుంది. కాగినప్పుడు ఎప్పుడైనా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు ఇలా కాగుతుంది కదా, సైడ్లో నుంచి తెల్లగా వచ్చేస్తుంది అనమాట, నొరగొస్తుంది. అప్పుడు మనకు కాగినట్టుగా అర్థం, నెయ్యి మొత్తం వెన్న కాగినట్టుగా. ఎప్పుడన్నా వెన్న మంచిగా కాగాలి, కాగకపోతే టేస్టీ ఉండదు, స్మెల్ కూడా రాదు. చూడండి, ఇప్పుడు కాస్తూ ఉంటే ఇల్లంతా స్మెల్ వచ్చేస్తుంది. అది అంటే అయిపోయింది. ఇంకా కొద్దిసేపు దాన్ని మనం ఇట్లానే కొంచెం సేపు ఉంచుదాము. ఉంచితే అది వస్తుంది, వైట్ నొరగొస్తుంది. అంతే, మనకు నెయ్యి కరగబెట్టుకోవడానికి సింబల్. చూడండి, ఇప్పుడు మనకి ఇక్కడి నుంచి వైట్ నొరగ వచ్చేస్తూ ఉంది పైకి. చూసారా, ఇలా అలా వైట్ నొరగ రావాలి. ఇంకా ఇంకా కొంచెం వైట్గా రావాలి. చూడండి ఇట్లా, అప్పుడు మనకు ఉడుకుతూ వస్తుంటుంది. ఇంకొకటి ఏంటంటే మనకు టిప్పు కూడా, నెయ్యి కాగిందనుకోండి పొంగుతుంటుంది. ఎక్కువ కాగిపోతే మనకు పొంగుతుంది, అది కూడా ఒక సింబల్. కాకపోతే ఇలా మనకు నొరగలు వచ్చేస్తుంటుంది, బుడుగుళ్ళలాగా వస్తున్నాయి చూసారా, ఇలా రావాలి. అప్పుడు మనకు నెయ్యి కరిగినట్టు. ఇంకా కొంచెం సేపు కరగాలి, కరిగి వైట్గా వచ్చేస్తుంది మొత్తం. ఇట్లా ఉంది కదా బుడిగిళ్ళు, ఇదంతా మనకు వైట్గా వస్తుంది. అప్పుడే మనకు పూర్తిగా నెయ్యి కాగినట్టు. ఇంకా కొంచెంసేపు కాగాలి ఇది పూర్తిగా. ఇప్పుడు మనకు నెయ్యి కాగిపోయింది చూడండి, ఎట్లా వైట్ వచ్చేస్తుందో. ఇప్పుడు ఇది కాగినాక ఏంటంటే మనం అలానే వదిలేస్తే పొంగుతుంది కాబట్టి ఇంక ఇప్పుడు అక్కర్లేదు, మనం స్టవ్ బంద్ చేసుకుందాము. స్టవ్ బంద్ చేసుకున్నాక కూడా ఈ నెయ్యి ఉడుకుతూ ఉంటుంది. ఒక 10 మినిట్స్ వరకు ఇది ఇట్లానే ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపుగా అది మొత్తం కాగి చేసి వెళ్ళిపోతుంది అనమాట, మంచిగా కాగుతుంది. చూడండి, ఇప్పుడు మనకు నెయ్యి రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం చల్లారబెట్టుకొని తర్వాత బాటిల్స్లో పోసుకుందాము. మంచి స్మెల్ వస్తుంది ఇది. చూడండి, పూర్తిగా అయిపోయింది. ఇది ఉడికిపోయి వైట్ నొరగొచ్చింది చూసారా. ఇప్పుడు మనకు నెయ్యి పూర్తిగా కాగిపోయినట్టు. ఇప్పుడు మనం స్టవ్ బంద్ చేసుకుందాము. మీకు ఎవరికన్నా నెయ్యి కావాలంటే మాకు తెలిసిన వాళ్ళు అమ్ముతున్నారండి, ఊర్లో నుంచి వస్తుంది. మీకు ఎవరికైనా నెయ్యి కావాలంటే చెప్పండి, మెసేజ్ పెట్టండి. ఇక్కడ ఓన్లీ హైదరాబాద్లో ఉన్న వాళ్ళకు కొరియర్ ఛార్జీలు ఇస్తే కనుక నెయ్యి కూడా సప్లై చేస్తారు వాళ్ళు. కాకపోతే అది మాత్రం ఊరి నెయ్యి, ఆవు నెయ్యి, బర్రె నెయ్యి, అన్ని నెయ్యిలు అతి తక్కువ ధరలో మీకు ఉంటాయి. ఇది మాత్రం మాకు ఇంట్లోకి, ఇది మీరు అనుకోకండి, మాకు తెలిసిన వాళ్ళు అమ్ముతున్నారు షాపులో. కాకపోతే నెయ్యి మాత్రం చాలా బాగుంటుందండి. అక్కడ నేను తెచ్చుకున్నాను ఇంతకుముందు, అందుకే చెప్తున్నాను, లేకపోతే నేను చెప్పేదాన్ని కాదు. చక్కగా ఉంటుంది ఆవు నెయ్యి, బర్రె నెయ్యి అన్నీను. మీకు ఎవరైనా కావాలంటే మెసేజ్ పెట్టండి, నేను చెప్తాను. ఇప్పుడు మనం చూడండి, నెయ్యి తయారైపోయింది మనకు. ఇప్పుడు మనము ఇలాంటి స్టీల్ డబ్బాలో పోసుకుందాము, వడగట్టుకుందాము. నేను కొంచెం తర్వాత వడగడతాను, వేడిగా ఉంది అందుకని. వడగట్టకున్నా ఇట్లా మెల్లగా పోసేస్తే వచ్చేస్తుంది. చూడండి, నెయ్యి పోస్తుంటేనే ఎంత స్మెల్ వస్తుందో, మంచి స్మెల్ వస్తుంది చూసారా. ఇట్లా చూడండి, కింద కూడా ఎక్కడన్నా ఏమన్నా పడిందా చూడండి. నేను కడగ కూడా కడగలేదు. పేపర్ వేసుకోవడం వల్ల ఎన్ని ఉపయోగాలు చూసిర్రా. అది మనం ఎప్పుడైనా సరే ఏదన్నా పని చేసుకుంటున్నప్పుడు కింద పేపర్ వేసుకొని చేసుకున్నాం అనుకోండి, ఏం కాదు. ఇదంతా శుభ్రం చేసుకొని క్లీన్ చేసుకోవాలంటే ఎంత పని పడుతుంది, చాలా పని పడుతుంది కదా. మనం నీళ్ళను కూడా ఆదా చేసిన వాళ్ళం అవుతాం అన్నీ. చూడండి, నేను ఇలా ఒక బట్ట పెట్టుకున్నాను, బట్టతో ఇలా ఇంక ఇవి అవి పడేసేస్తాను. చూడండి అడుగున ఎలా అయిపోయిందో, మీకు అడుగున చూడండి ఎలా అయిపోయిందో నల్లగా. ఇంక ఇది అయిపోయింది. నెయ్యి చూడండి, చక్కగా నెయ్యి రెడీ అయిపోయింది. ఎంత కలర్ ఉందో చూడండి, ఇట్లా మంచి కలరు నెయ్యి. నెయ్యి మనకు గుమ్మగుమ్మలాడే నెయ్యి రెడీ అయిపోయింది. ఇది మనం నిల్వ పెట్టుకోవడం, ఎన్ని రోజులైనా మనకు నిల్వ ఉంటుంది. ఇలా కాచేస్తాం అనుకోండి, మనకు టేస్టీగా ఉంటుంది, నిల్వ కూడా ఉంటుంది నెయ్యి. లోకాం సమస్తాం సుఖినో భవంతు.